Hi friends, welcome to our channel. ఈరోజు మనము మెంతి కూరతో రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మనము మెంతికూరతో జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూద్దాము. అవి చాలా టేస్టీగా ఉంటాయి. మెంతికూర జొన్నలు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇది షుగర్ పేషెంట్లు కూడా ఇంకా మంచిది. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. రొట్టెలు తినని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. చూడండి ఎలా చేయాలో. 1 గ్లాస్ నీళ్లు స్టవ్ మీద పెట్టాను, కాగుతున్నాయి. మెంతాకు కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్నది ఒక కప్పు. ఎంత మెంతాకు ఉంటే అంతే పిండి తీసుకోవాలి, జొన్న పిండి. ఎంత ఆకుందో అంత పిండి తీసుకున్నాను అనమాట. మెజర్మెంట్ ఏం లేదండి ఎక్కువ. ఏమంటే ఆకు ఎక్కువ తినాలన్నప్పుడు ఇట్లా వేసుకోవాలి. మనం తక్కువ తినాలని తినలేము ఎక్కువ అంటే కొంచెం ఆకు తక్కువ తీసుకోవచ్చు. అంటే ఇట్లా అయితే ఆకు ఎక్కువ తింటాం అనమాట. ఆకు ఎంత ఉంటే అంత పిండి తీసుకుంటే. కొత్తిమీర సన్నగా కట్ చేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, పచ్చిమిర్చి, ఉప్పు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, మిక్స్ చేసి పెట్టుకున్నాను. మీరు తినే సాల్ట్ కారం బట్టి మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఈ మిరపకాయలు కారం లేవండి, అది కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. మనం ఎన్నైనా వేసుకోవచ్చు, మన ఇష్టము. నువ్వులు తింటే అంత మంచిది కదా. 2 స్పూన్లు వేస్తున్నాను. జీలకర్ర ఒక స్పూను. అంతా బాగా కలుపుదాం. నీళ్ళు కాగినాయి, బంద్ చేస్తాను. మేము ఉత్త జొన్న పిండితో చేయలేము అన్నవాళ్ళు ఒక అరకప్పు, అంటే జొన్నపిండి చేసిన కప్పుతో కాదండి, మామూలు చిన్న కప్పులు ఉంటాయి కదా, జామున్ కప్పులు, దాంతో సగం కప్పు వేసుకుంటే మీకు బాగా వస్తాయి. జొన్నపిండితో మాకు రావు అన్నవాళ్ళు గోధుమ పిండి వేసుకోవాలి, అటు మీకు ఈజీగా వస్తాయి అన్నమాట. ముందు పిండి అంతా ఆకులు బాగా కలుపుకోవాలి. ఏమంటే కొంచెం ఆకులో వాటర్ ఉంటుంది కదా, తర్వాత మనం చూసి కలుపుకోవాలి వాటర్.
మనకి ఇది ఆకు ఎక్కువ అవుతుందంటే ఇంకా కొంచెం పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వేడి నీళ్ళు కలుపుతున్నాను నేను. వేడి నీళ్ళు కలుపుకోవడం వల్ల జిగు వస్తుంది పిండి. చూసి పోసుకోవాలి. అంటే ఆకు ఉంది కాబట్టి మనకు ఒక దండి ఉన్నట్టు కనిపిస్తుంది. కలిపితే కొంచెం అవుతుంది పిండి. మళ్ళీ కావాలంటే మళ్ళీ అయినా కలుపుకోవచ్చు వాటరు. ఆకు ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది. ఇంకొక గ్లాసు పిండి పోసుకుంటున్నాను, జొన్న పిండి. ఇది చల్లారిన తర్వాత కొద్దిగా నాదుతాను బాగా. అప్పుడు కావాలంటే మళ్ళీ నీళ్ళు పోసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వేస్తాను వేడి నీళ్ళు. మళ్ళీ పిండి వేసాం కదా కొంచెం. మనం ఆకు ఇంత అంత అని ఏం లేదండి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు, మన టేస్ట్ని బట్టి. కొందరు ఆకుకూర ఎక్కువ తింటారు, కొందరు తినలేరు కదా, దాన్ని బట్టి వేసుకోవచ్చు. నాకు ఆకు ఎక్కువ అవుతుంది అనిపించింది, అందుకని కొంచెం మళ్ళీ పిండి వేసుకున్నాను. చల్లారిన తర్వాత నాద్దాం. చల్లారింది. మళ్ళీ కొంచెం పిండి వేసినందుకు కొంచెం మళ్ళీ ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను మామూలుగా ఎప్పుడు అందాజుగా వేసుకుంటానండి పిండి. మీకు కొలత చూపించాలని కొలత పెట్టాను. మళ్ళీ పడుతుంది కాబట్టి మళ్ళీ వేసాను అనమాట. నేను మామూలుగా అయితే కొలత వేసుకోను, ఆకుకు ఎంత పిండి పడితే అంత వేసుకుంటాను అనమాట. ఇవే నీళ్ళే సరిపోతాయండి. ఇంకా ఏంటి ఆకు ఉంది కాబట్టి ఆకులో నీరు ఉంటుంది కాబట్టి చూసి చూసి పోసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇంకా రొట్టె చేసుకున్నాం. మామూలుగా మనం రొట్టెలు ఎలా చేసుకుంటామో అలా చేసుకునేది అనమాట. ఆకుకూర ఉంది కాబట్టి రౌండ్గా ఏం రాదు, కొంచెం ఎక్కువ తక్కువ ఇలా వస్తాయి. ఇలా చుట్టూ అనుకుంటే రౌండ్గా వస్తుంది అనమాట. పెన్నం కాలింది.
కొంచెం రొట్టె మీద పొగలు వచ్చిన తర్వాత కొంచెం వాటర్ వేయాలి. అప్పుడు తెల్లదనం అనేది పోతుంది అనమాట. పిండి అంతా తెల్లగా ఉండేది పోతుంది. మళ్ళీ కొంచెం పొగ వచ్చిన తర్వాత తిప్పేసుకోవాలి. అలా తిప్పేసుకోవాలి. మళ్ళీ అంతలోకి ఇంకో రొట్టె చేసుకుందాం. ఇక సిమ్లో పెట్టుకోవాలి రొట్టె. కొంచెం సిమ్లో పెట్టుకుంటే మీడియంగా మళ్ళీ రొట్టె చేసేసరికి అది మనకు కొంచెం మరీ మెత్తగా ఉండకుండా కొంచెం బాగా వస్తుందన్నమాట రొట్టె. కొంచెం క్రిస్పీగా అట్లా వస్తుంది. సిమ్లో పెట్టుకుంటే, మెత్తగా కావాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఒక రొట్టె వేసేసరికి ఇంకో రొట్టె తయారవుతుంది. అట్లా ఇక్కడ చూద్దాం. ఇట్లా చుట్టూ అంచులు లేస్తాయి అనమాట కాలితే. అటు మనం తిప్పేసుకోవాలి. మనం సిమ్లో పెట్టుకున్నాం కాబట్టి నిదానంగా వస్తుంది అనమాట. మొత్తం చేత్తోనే తట్టచ్చు, కాకపోతే మనకి ఇలా అయితే ఈజీ అనమాట, తొందరగా అవుతుంది, పలుచగా కూడా వస్తాయి. చపాతీలాగా నాదుకోవాలి, రాకాలి. ఫ్లేమ్ పెంచుకుందాం. రొట్టె కాలితే బాగా ఈజీగా లేసి వస్తుంది అనమాట. నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. నెయ్యి వేస్తే టేస్ట్ అనమాట జొన్న రొట్టెకి నెయ్యి. కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. ఈ నెయ్యి టేస్ట్ ఎక్కువ అనమాట. మామూలు రొట్టె కూడా నెయ్యి వేసుకొని తింటాం కదా, మనం తినేదాన్ని బట్టి నెయ్యి వేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకుందాం.
స్టవ్ బంద్ అయింది. ఇట్లా మొత్తం బాగా రోస్ట్గా అయ్యేటట్లు కాల్చుకోవాలి. అదేం సౌండ్ అనుకునేరండి, పైన పెయింట్ల వాళ్ళు దంచుకుంటున్నారు. మాకు బాగా సౌండ్ వస్తుంది కిందికి. ఇంకొంచెం నెయ్యి వేద్దామండి, గట్టిగా ఉంది. చూడండి ఎంత బాగా కాలిందో ఇట్లా రోస్ట్గా. చూడండి, ఇంకో రొట్టె వేద్దాం. ఇంకో రొట్టె వేసినప్పుడు జొన్నపిండి కదా, కొంచెం ఆడాడ ఉంటుందన్నమాట. అది మనం క్లాత్తో తీసేయాలి. ఇంకో రొట్టె. మీకు ఇలా పీట మీద రొట్టె చేయడం రాకపోతే భక్షాల పేపర్లు ఉంటాయి కదండి, ఆ పేపర్ల మీద చేసుకోవచ్చు. అప్పుడు దాని మీద ఆయిల్ అప్లై చేయాలి, పిండి వేయకూడదు. మనం పీట మీద పిండి వేసాం కదా, ఆ పేపర్ మీద అయితే ఆయిల్ అప్లై చేసి మళ్ళీ రాక్కోవాలి. మాకు నెయ్యి వద్దు నూనె వద్దు అంటే కూడా ఉట్టే మామూలుగా ఉత్త రొట్టెలు చేసుకుంటాం కదండి, ఆయిల్ నూనె వేయకోకుండా అట్లా అయినా చేసుకోవచ్చు. మేము మాకు నూనె వద్దు ఆయిల్ వద్దు మేము తినము అన్న వాళ్ళు చుట్టూ లేపాలన్నమాట. ఫస్ట్ చుట్టూ అంటే మధ్యలో అనకుండా వస్తుంది అనమాట. అలా ఈ పక్క కూడా నెయ్యి వేద్దాం. ఈ పక్క కాలింది, ఈ పక్క కాల్చాల్సిన అవసరం లేదు, ఇటువైపే కాల్చుకోవాలి. ఒకటేసారి కాలిందనమాట రోస్ట్గా.
ఎక్కడ కాలాలి అని తిప్పి చూసుకుంటున్నాను అంతే. ఈ పక్క కాల్చాల్సిన అవసరం లేదు, ఈ పక్క కొంచెం కాల్చాలి. క్రిస్పీగా ఉండాలంటే మీరు సిమ్లో కాల్చుకోండి, మెత్తగా కావాలంటే హై ఫ్లేమ్లో కాల్చుకోండి. స్టవ్ బంద్ చేస్తున్నాను. దీని మీదే వదిలేసినా కూడా క్రిస్పీగా తయారవుతుంది అనమాట చపాతీ రొట్టె. చూడండి, రెడీ అయింది. మెంతి ఆకు రొట్టెలు రెడీ అయినాయి. మెంతాకుతో జొన్న రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులోనే కారం వేసాం కాబట్టి, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా వేసాం కాబట్టి, కారం వేసాం కాబట్టి ఏం అవసరం ఉండదు నంచుకోవడానికి కూడా. కానీ మనం నంచుకునేది అలవాటు కాబట్టి కొంచెం నంచుకోవాలనిపిస్తే ఏవైనా కర్రీలు మనం పెట్టుకోవచ్చు. నేను గోంగూర పచ్చడి, తీయ కాకరకాయ, చిక్కుడుకాయ చేశాను. ఇది రైస్లో కూడా వస్తుంది అనేసి అన్నీ చేసేసాను అనమాట. ఉత్తదైనా బాగుంటుంది, కాబట్టి నంచుకొనైనా తినచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, షుగర్ పేషెంట్లకు ఇంకా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రొట్టెలు కర్రీస్తో తినకపోయినా మనము రైతాతో తినచ్చు. ఏమంటే ఇందులోనే కారం ఉంది కాబట్టి మన రైతా చేసుకొని తింటే, దోసకాయ రైతా కానీ ఆనియన్ రైతా కానీ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.